Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈ వీడియోలో కనపడుతున్న కోడిదూడలు వచ్చేటప్పటికి రెండు పళ్ళ కోడిదూడ అండి. ఈ వైట్ది ఇది రైతు మర్రి బ్రహ్మయ్య యాదవ్ గారు, చిన్నకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వాసులు. ఆయన ఈ కోడిదూడను అమ్ముతారంటండి. ఎవర ఎవరికన్నా కొనుక్కోవాలనే ఉద్దేశం ఉంటే కింద డిస్క్రిప్షన్లో రైతు చిరునామా మరియు రైతు ఫోన్ నెంబర్ ఇస్తాను, రైతును సంప్రదించండి. మరియు ఇప్పుడు కనపడుతున్న ఈ ఈ కోడి వచ్చేటప్పటికి పాలపల్ల కోడిదూడ అండి. దీన్ని రైతు అమ్మరు, ఆ వైట్ దాన్ని మాత్రమే అమ్ముతారంట. ఇది కూడా సైజులో వచ్చేటప్పటికి అరవై ఉందండి ఇందాక వైట్ది. ఇది వచ్చేటప్పటికి యాభై తొమ్మిదిన్నర ఉంది సైజు, యాభై తొమ్మిది కాసుకొని అన్నారు. ఇది అమ్మేది కాదండి, ఇది వాళ్ళు ఇంట్లో ఉంచుకునేది అనమాట. వీళ్ళు వ్యవసాయం చేస్తారండి, సాళ్ళు దున్నటం, బండి కట్టడం, వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. ఇందాక నేను చూపించిన వైట్ కోడిదూడ మాత్రం రైతు అమ్ముతారంట. మరియు దాని జతతో రేపు తెనాలి బండలాగుడు పోటీలకి జత కడతారంటండి రెండు పళ్ళల్లో. ఎవరి దగ్గరైనా సరే జత ఉంటే రైతుని సంప్రదించండి. లేదంటే ఎవరన్నా ఆ తెల్ల తెల్ల కోడిని కొనుక్కోవాలనే ఉద్దేశం ఉంటే రైతుకి సంప్రదించండి. రైతు రేటు చెప్తారు ఎంత అనేది. చిరునామా వచ్చేటప్పటికి చిన్నకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వాసులు. నేను కింద డిస్క్రిప్షన్లో కూడా రైతు చిరునామా మరియు వాళ్ళ ఫోన్ నెంబరు మరియు వాళ్ళ పేరు ఇస్తాను. మీరు కావాల్సిన వాళ్ళు రైతుని సంప్రదించండి. Thank you అండి.